Mark Twain అంటాడు, నేను పుట్టిన మొదటి ఆ ఐదు నిమిషాలే హాయిగా, నగ్నంగా, ఏ ఊరు పేరు పాపపుణ్యాలు లేకుండా, ఒక దిశంటూ ద్వేషమంటూ లేకుండా ఏడ్చే స్వేచ్ఛ నాకుంటుంది. కానీ ఆ ఐదు నిమిషాల తర్వాత నా పేరు, నా నేషనాలిటీ, నా మతాన్ని, కులాన్ని, ఆర్థిక స్టేటస్ని నిర్ణయిస్తారు. ఇక అక్కడి నుంచి నేను ఎంచుకొని వాటిని మూర్ఖంగా సమర్థించుకుంటూ నా జీవితమంతా పోరాడుతూనే ఉంటాను. mark twain చెప్పిన ఈ మాటలు తన బలహీనతపై వెక్కసం పుట్టిన ఒక నిరాధారుడి మాటలు కాదు, సొసైటీపై చీదర పుట్టిన ఒక మేధావి మాటలు. ఎందుకంటే మనమేంటో, మనమేం చెయ్యాలో, మనమేం మాట్లాడాలో కూడా ఈ సొసైటీ ముందుగానే నిర్ణయిస్తుంది. అందుకే ఈ దేశంలో ఎవరూ ఒక మనిషిగా పుట్టరు, ఒక వర్గానికి చెందినోడిగా పుడతారు. First of all gender category. ఒక మనిషి ఆడ మగ అనేది పూర్తి జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఆడదైతే అణిగిమణిగి ఉంటూ తన ఆడతనాన్ని కాపాడుకోవాలి, లేకపోతే పోరంబోకు అనే వర్గానికి కట్టిపడేస్తారు. ఇక మగాడైతే తన మగతనాన్ని మరింత ప్రదర్శించాలి, లేకపోతే మాడా నా కొడుకు అంటారు. దీని తర్వాత మతం. ఉన్న మతాలలో ఏదో ఒక మతానికి అంటగడతారు. గడ్డం ఉంటే సాయిబు, పిలకుంటే బ్రాహ్మణ్, ఇవేం లేకపోతే క్రిస్టియన్. ఇక మతం తర్వాత కులం. మన దేశంలో ఉన్న వేల కులాలలో నీ పుట్టుకతోనే ఒక కులపోడిగా నిన్ను వర్గీకరిస్తారు. ఇక నువ్వు అక్కడి నుంచి నువ్వేం మాట్లాడినా ఏం చేసినా ప్రతిదీ కులంలో మతంలో ఒక భాగమే. మీసం ట్రిమ్ చేసి గడ్డం పెంచి మాట్లాడితే వీడు ఖచ్చితంగా పాకిస్తాన్ నా కొడుకు అంటారు. పోనీ విభూది పెట్టుకుని మాట్లాడితే ముస్లిం వ్యతిరేకి అంటారు. బొట్టు పెట్టుకోకపోతే క్రిస్టియన్ అంటారు. తాళి తీసేస్తే తెగబలిసిందంటారు. ఇవన్నీ కాదని కుల మత దైవాన్ని వదిలేసి మాట్లాడితే మీరు మాట్లాడడం నిషిద్ధం అంటారు. రూల్ ప్రకారం మాట్లాడితే అడ్డంగా బలిసిందంటారు. లాజికల్గా మాట్లాడితే అమ్మనా బూతులు తిడతారు. ఎమోషనల్గా మాట్లాడితే వెర్రినా కొడక అంటారు. సైంటిఫిక్గా మాట్లాడితే దోపిడీ నా కొడుకు అంటారు. పోనీ హేతుబద్ధంగా మాట్లాడితే కమ్యూనిస్ట్ అంటారు. అభ్యుదయంగా మాట్లాడితే సంకరజాతి నా కొడక అంటారు. ఇవన్నీ కలిపి మాట్లాడితే నిన్ను దేశద్రోహి అంటారు, పిచ్చి ముదిరిందంటారు. వాళ్ళకి నచ్చినట్టుగా నువ్వు ఆడకపోతే జనం నిన్ను పిచ్చివాడిగా ముద్ర వేస్తారు. సో ఒక్కసారి నిన్ను పిచ్చివాడని ముద్ర వేశాక ఆ తర్వాత నువ్వేం చేసినా అది పిచ్చిలో భాగమే అవుతుంది. నాకు పిచ్చి లేదు అని నువ్వు అరిచి గోలపెట్టినా, న్యాయం కోసం నిరసనలు చేసినా అవన్నీ కూడా పిచ్చిలో భాగమే అంటారు. చివరికి నీ అరుపులు, నీ ఏడుపులు, నీ కన్నీరు, లాస్ట్కి నీ తుది శ్వాస కూడా పిచ్చిలో భాగమే అవుతుంది. జనం నిన్ను అన్నిసార్లు పిచ్చోణ్ణి చేసిన తర్వాత నిజంగానే నాకు పిచ్చి పట్టిందని చివరికి నువ్వు కూడా నమ్ముతావు. అంత డేంజర్ మన దేశం.